Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, దేశీ విత్తనాల గురించి అండి, నాటు విత్తనాలు. నేను నాటు విత్తనాలని ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. సో ఆ నాటు విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి అనే దాని మీద ఈ వీడియో ఉంటుంది. ఏంటంటే నాటు విత్తనాలు అంటూ వాటర్ లిల్లీ చూపిస్తున్నారని అనుకోకండి. ఫస్ట్ టైం మన ఎలీస్ గార్డెన్లో ఈ వాటర్ లిల్లీ వైట్ కలర్ వచ్చింది. సో ఆ యొక్క ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ ఇలా చేస్తున్నాను అనమాట. బాగుందా, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సో దేశీ విత్తనాలు మనకి దివాకర్ గారు పంపించారండి. అంటే ఒక విధంగా ఇది అంటే నాకు ఫ్రీగా ఇచ్చారు ఆ సీడ్స్. ఏమంటే మేడం చెప్పండి అని అన్నారు. లాస్ట్ టైం కూడా చెప్పినప్పుడు జర్మినేషన్ పర్సంటేజ్ ఆయన దగ్గర తీసుకున్నది చాలా బాగుంది అని చెప్పారన్నమాట ఫ్రెండ్స్. సో మళ్ళీ అవి ఆయన సీడ్స్ ప్రమోట్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. నాకు ఏ ఏ సీడ్స్ పంపించారు, ఆయన దగ్గర ఏ ఏ సీడ్స్ దొరుకుతాయి అనేది అంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సారీ అండి, ఆయన పేరు రాజశేఖర్ గారు, దివాకర్ అన్నాను బై మిస్టేక్. సో ఆయన పేరు రాజశేఖర్. ఈ విత్తనాలన్నీ కూడా ఆయన పంపించారు. ఆయన దగ్గర 50కి పైగా వెరైటీస్ నాటువి దొరుకుతాయంట. మనకి ఏమేమి పంపించారు, ఇంకా ఆయన దగ్గర ఏమేమి ఉన్నాయనేవి విత్తనాలు మీకు చెప్తాను. ఇవి చూడండి, ఇది మునగ పంపించారు. అదేవిధంగా దేనికి దానికి లేబుల్ వేసి పెట్టారన్నమాట. ఇది వచ్చి క్యారెట్, ఇది కీరా, ఇది వచ్చి పెరుగు తోటకూర అండి. అదేవిధంగా ఇవి లాంగ్ సొరకాయ విత్తనాలు. ఇది వచ్చేసి ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లి విత్తనాలు ఇవి. ఇక్కడ ఏం రాశారు, ఇవి బచ్చలి విత్తనాలు. ప్రతి దానికి కూడా లేబుల్ ఉందన్నమాట. ఇవి బచ్చలి. అదేవిధంగా ఈ సీడ్స్ వచ్చేసి రెడ్ తోటకూర సీడ్స్ అండి. ఇవి వచ్చి చుక్కకూర విత్తనాలు. అదేవిధంగా ఇవి వచ్చేసి చిక్కుడు విత్తనాలు. ఇవి మెంతికూరకి మెంతులు. ఇవి గోంగూర. ఇవి బీరకాయలు, బీరకాయ విత్తనాలు. అదేవిధంగా ఇది వచ్చి గుమ్మడికాయ విత్తనాలు. ఇవి వచ్చేసి మీకు ఇవి ఇంకా బచ్చలి విత్తనాలు. అంటే రెండు రకాల బచ్చలు పంపించారన్నమాట, చెట్టు బచ్చలి అండ్ తీగ బచ్చలి. ఇవి టొమాటో విత్తనాలు. ఇవి కణుపు చిక్కుడు. నేను వీటి గురించి వెతుకుతున్నా, భలే దొరికాయి నాకు ఇక్కడ. ఇంకా ఇవి మిర్చి. ఇది కాకర.
ఇది వచ్చి గంగవాయిల కూర. ఇవి బీన్స్. ఇవి వచ్చి గోర్చిక్కుడు విత్తనాలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అదేవిధంగా ఇవి దోస, ఇవి వచ్చి బీట్రూట్ కూడా ఇచ్చారు. ఇంకా ఇది తెల్ల కాకర అంటండి, తెల్ల కాకర. ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి ముల్లంగి. ఇవి ఆనపలోనే ఓ వెరైటీ. ఇవి వచ్చేసి గోంగూర. ఇవి వచ్చి గుత్తిబీర. వావ్, ఇవి కూడా ఉల్లి విత్తనాలండి, వేరే వెరైటీ అనుకుంటాను. ఇది వచ్చేసి మనకి పొట్ల విత్తనాలు. ఇవి స్వీట్ కార్న్. ఇవి వచ్చేసి బెండ విత్తనాలు. ఇవేమో నేతి బీర. ఇదేమో కూర గుమ్మడి. ఇదేమో పాలకూర. అలాగే ఇవి పొట్ల విత్తనాలు. ఇవి చెట్టు చిక్కుడు. ఇవేమో కొత్తిమీర. ఇన్ని రకాల విత్తనాలు అయితే మనకు పంపించారు. Thank you, thank you so much Rajasekhar గారు. నేను దేశీ విత్తనాలనే ప్రమోట్ చేయాలనుకుంటున్నానండి, ఎందుకంటే మన ఆరోగ్యానికి దేశీ విత్తనాలు చాలా మంచివి. సో మీ అందరూ కూడా దేశీ విత్తనాలకి వెళ్ళండి. హైబ్రిడ్స్ కన్నా రకరకాల జీన్ మోడిఫైడ్ అవి మంచివి కాదు హెల్త్కి. సో మీరు చక్కగా ఈ విత్తనాలను అయితే ఆర్డర్ పెట్టుకోండి. నేను స్క్రీన్ మీద ఆయన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, తప్పకుండా ఆయన రెస్పాండ్ అవుతారు. అదేవిధంగా మనము ఖాదీని కూడా ప్రమోట్ చేయాలండి, ఎందుకంటే ఖాదీ వస్త్రాలు అనేవి చాలా మంచిది. మనం చేనేత కార్మికులకు కూడా చేయూతనివ్వాలి. మొన్న ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు నేను ఖాదీది వేసుకుని వెళ్ళాను అనమాట. ఒక ఆయన అయితే చాలా thanks అమ్మా, ఖాదీని మీరు వేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చారు. అసలు నిజంగా ఆయన అలా ఇవ్వడం నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఖాదీని చూసి ఆయన అంతలా ఇంప్రెస్ అయ్యారు. సో ఖాదీ వస్త్రాలను కూడా మనము ప్రమోట్ చేద్దామండి. I mean అంటే ప్రమోట్ చేయడం అంటే ఎవరో పంపిస్తే మనం ఏదో చేయడం కాదు, ఖాదీ వస్త్రాలని కొనుక్కుని మనం వేసుకుందాం.
వీటితో పాటు వంగ రకాలు కూడా ఆయన దగ్గర దొరుకుతాయండి. లాంగ్ వంకాయలు, గుత్తి వంగ, అదేవిధంగా ముళ్ళ వంగ, తెల్ల వంగ, నల్ల వంగ మొదలైన వంగ రకాలు కూడా ఆయన దగ్గర దొరుకుతాయి. సీడ్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చెప్తే ఆయన ఇంకా పేమెంట్ ప్రొసీజర్ అన్నీ ఆయన చెప్తారు మీకు.
అదేవిధంగా మీరు విత్తనాలు వేసుకునేటప్పుడు సొర, కాకర, పొట్ల ఇలాంటివన్నీ కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకుని వేసుకుంటే తొందరగా వస్తాయి. అదేవిధంగా విత్తనము మనం ఎలా వేయాలంటే విత్తనం యొక్క హైట్ ఎంత ఉందో, ఒకవేళ 1 ఇంచు ఉంటే కనుక 2 ఇంచులు గోతు తీసి వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు నారు పోసుకునే విత్తనాలు కానీ, లేకపోతే మన ఈ వాటి పేరేంటి ఆకు కూరల విత్తనాలు వేసుకునేటప్పుడు అడుగున ఎలాగో పాటింగ్ సాయిల్ ఉంటుంది కాబట్టి విత్తనాలు వేసిన తర్వాత పైన పాటింగ్ సాయిల్ బదులుగా మీరు కోకోపీట్ చల్లినట్లయితే జర్మినేషన్ పర్సంటేజ్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను, అవి ఎలా మొలకెత్తాయి అనేది కూడా వేరే వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తానండి. Thank you, thank you so much. All the best. Happy gardening. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.